దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. సంఖ్యాకాండము 21వ అధ్యాయం 8వ వచనము. యెహోవా, నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టుము, అప్పుడు కరువబడిన ప్రతివాడు దాని వైపు చూచి బ్రతుకునని మరి మోషేకు చెప్పినప్పుడు, ఇశ్రాయేలీయులు దేవుని మీద మాటి మాటికి తిరుగుబాటు చేసినప్పుడు తాపకరమైన సర్పములు వారు కరువగా వారు యెహోవాకు మొరపెట్టినప్పుడు మోషే ద్వారా ఇత్తడి సర్పమును చేయించి స్తంభం మీద పెట్టినప్పుడు మరి అది కరవబడిన ప్రతివాడు దాని వైపు చూచి బ్రతికెను. అలాగే యేసుప్రభువారు కూడా మనందరి కొరకు ఆయన మరి చనిపోయి సిలువ మీద ఎత్తబడిన దేవుడు. ఆయన వైపు చూసిన ప్రతి ఒక్కరూ మరి ఆయనలో మరి పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మనల్ని క్రీస్తు కూడా ఆయనలో బ్రతికిస్తున్న దేవుడు. ఆయన వైపు చూసిన ప్రతి ఒక్కరూ మరి ఆయనలో మరి బ్రతుకుదురు అన్నమాట. మరి అనేకమైన పాపములలో కొట్టబడిన మనము ఆయన వైపు చూసినప్పుడు బ్రతుకుదుము.